హాయ్ ఫ్రెండ్స్, ప్రపంచ విజ్ఞానం జనరల్ నాలెడ్జ్లో భాగంగా ఈరోజు కొన్ని ఒక ముఖ్యమైనటువంటి బిట్లు కూడా మీకు తెలియజేయడానికి ప్రయత్నం చేద్దాము. ఇక్కడ భారతదేశం అత్యున్నత పౌర పురస్కారం ఏదైనా గమనించినప్పుడు భారతరత్న అనేటువంటిది పౌర యొక్క, మరి ఈ పద్మ అవార్డులు కూడా ఇంకా ఉన్నాయి. పద్మ శ్రీ కంటే ముందు పద్మ భూషణ్, దానికంటే ముందు పద్మవిభూషణ్, భారతరత్న, ఈ నాలుగు కూడా గుర్తుపెట్టుకోవాలి. భారతరత్న అత్యున్నతమైనది మన భారతదేశంలో. రెండోది వచ్చేసి తొలి భారతరత్న అవార్డు గ్రహీత ఎవరు అంటే సి రాజగోపాలాచారి. ముగ్గురికి ఇవ్వడం జరిగింది, సర్వేపల్లి రాధాకృష్ణన్, సివి రామన్ అన్నమాట. రాజగోపాలాచారి అనేటువంటి అతను భారతదేశం యొక్క మొట్టమొదటి మరియు స్వతంత్ర చివరి రాజగోపాలాచారి గవర్నర్ జనరల్. సర్వేపల్లి రాధాకృష్ణన్ మొదటి ఉపరాష్ట్రపతి, సివి రామను నోబెల్ ప్రైజ్ పొందినటువంటి భారతీయుడు ఫిజిక్స్లో. భారతరత్న పొందిన తొలి మహిళ ఎవరంటే ఇందిరాగాంధీ అన్నమాట, ప్రధాని. క్రీడారంగంలో భారతరత్న పొందిన తొలి వ్యక్తి ఎవరంటే సచిన్ టెండూల్కర్. రెండు వేల పదకొండు పదకొండు నుంచి భారతరత్నాన్ని క్రీడారంగంలో కూడా ఇస్తున్నారు. సైనిక రంగంలో అత్యున్నత పురస్కారం ఏదైనా కానీ గమనించినట్లయితే Param Vir Chakra, very very important ఇది. తొలి పరం వీర్ చక్ర అవార్డు గ్రహీత ఎవరంటే మేజర్ సోమనాథ్ శర్మ. పంతొమ్మిది వందల నలభై ఏడు ఇండో పాక్ యుద్ధం సందర్భంగా ధైర్య సాహసాలు ప్రదర్శించినందుకు ఇది ఇచ్చారు. దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు ఏ రంగానికి సంబంధించింది? ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇంతకుముందు కూడా మనం చెప్పుకున్నాం, సినీ రంగానికి సంబంధించింది. భారతదేశంలో సినిమా రంగానికి ఇచ్చేటువంటి అత్యున్నతమైన అవార్డు ఏదంటే దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు అన్నమాట. దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు పొందిన తొలి వ్యక్తి ఎవరంటే దేవికా రాణి, మొదటి అవార్డు గ్రహీత. ఇది గుర్తుపెట్టుకోండి, పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో దేవికా రాణి. పద్మ అవార్డులు ఎన్ని విభాగాలుగా ఉన్నాయి? ఇంతకుముందే మనం డిస్కస్ చేసాము. పద్మ విభూషణ్, పద్మభూషణ్, పద్మశ్రీ, ఈ మూడు కాక ఈ మూడిటి కంటే అత్యున్నతమైనది భారతరత్న. పద్మ అవార్డులు ఏ సంవత్సరంలో ప్రారంభమయ్యాయి? పంతొమ్మిది వందల యాభై నాలుగులో ప్రారంభమయ్యాయి. పంతొమ్మిది వందల యాభై ఐదు నుంచి వరుసగా ఇస్తున్నారు. మధ్యలో ఒక మూడు సార్లు మాత్రం ఆపేయటం జరిగింది ఇందిరాగాంధీ హయాంలో, జనతా గవర్నమెంట్ సమయంలో కూడా. సాహిత్య రంగంలో అత్యున్నత పురస్కారం ఏది? జ్ఞానపీఠ అవార్డు అన్నమాట. జ్ఞానపీఠ అవార్డు అనగానే రచనలకు, నావల్స్కు ఇచ్చేటువంటి అవార్డు. భారతదేశంలో నావల్స్కి ఇచ్చేటువంటి అత్యున్నతమైన అవార్డు ఏదంటే జ్ఞానపీఠ అవార్డు. తొలి జ్ఞానపీఠ అవార్డు గ్రహీత ఎవరంటే శంకర్ కురూప్, మలయాళ కవి అన్నమాట. పంతొమ్మిది వందల అరవై ఐదు నుంచి ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా డిఎస్సి వేరే జనరల్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడిగినటువంటి క్వశ్చన్సే ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకుని. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఎందుకంటే మనం చేసే ప్రతిరోజు ఈ జీకేకి సంబంధించిన బిట్స్ రావాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. తెలుగు భాషలో తొలి జ్ఞానపీఠ అవార్డు పొందిన వ్యక్తి ఎవరు? మొత్తం మీద ఎవరంటే శంకర్ కురూపు. తెలుగు భాషలో అంటే విశ్వనాథ సత్యనారాయణ, వేయి పడగలు.
సత్యనారాయణ ఈ రామాయణ కల్పవృక్షానికి రావడం జరిగింది. సారీ, వెయ్యి పడగలు కాదు. భారతదేశం శాంతి కోసం ఇచ్చే అవార్డు ఏదంటే ఇందిరాగాంధీ శాంతి నిరాయుధీకరణ మరియు అభివృద్ధి అవార్డు. భారతీయ సైన్యంలో వీరమరణం పొందిన వారికి ఇచ్చే రెండవ అత్యున్నతమైనటువంటి, మొదటిది ఏంటంటే పరమవీర్ చక్ర, రెండోది మహావీర్ చక్ర. రాజీవ్ గాంధీ ఖేల్ రత్న అవార్డు ఏ రంగానికి సంబంధించిందంటే ఖేల్ రత్న అంటే క్రీడలు, అలా గుర్తుపెట్టుకోండి. తొలి ఖేల్ రత్న అవార్డు గ్రహీత ఎవరు? విశ్వనాథ్ ఆనంద్, చెస్ క్రీడాకారుడు అన్నమాట. ప్రపంచంలోనే చెస్ అనగానే మనకి విశ్వనాథ్ ఆనంద్ గుర్తొస్తాడు. భారతదేశంలో అయితే ఇంకా చెప్పవని లేదు. బాల సాహిత్య అకాడమీ అవార్డు ఏ వయసు పిల్లలకు సంబంధించింది? బాలులు అనగానే పద్దెనిమిది సంవత్సరాల లోపు అని బాలులు అంటారు. పద్దెనిమిది సంవత్సరాల లోపు వయసు సాహిత్యానికి సంబంధించింది. సంగీత రంగంలో అత్యున్నత పురస్కారం ఏంటంటే సంగీత నాటక అకాడమీ అవార్డు. గాంధీ శాంతి పురస్కారం మొదట ఎవరికి ఇచ్చారంటే జూలియస్ నైరేరి, టాంజానియా అధ్యక్షుడు అనమాట. పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి కూడా ఇస్తున్నారు అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇవి ఫ్రెండ్స్ ఈరోజు బిట్స్. కొన్ని నేను అడుగుతాను, మీరు వాటిని ఆన్సర్లు చేయటానికి ప్రయత్నం చేయండి. సైన్యంలో పనిచేసిన వారికి ఇచ్చే అత్యున్నతమైన అవార్డు ఏది? రాజీవ్ ఖేల్ రత్న అవార్డు ఏ రంగంలో పనిచేసిన వారికి ఇస్తారు? విశ్వనాథ సత్యనారాయణ ఏ రచనకు జ్ఞానపీఠ అవార్డు రావడం జరిగింది? భారతదేశంలో ఇచ్చే అత్యున్నతమైన అవార్డు ఏది? ఓకే ఫ్రెండ్స్, మరో వీడియోతో రేపు కలుద్దాం. రేపు టెట్కి సంబంధించి ప్రవర్తనవాదులు పైన కొన్ని ఇరవై బిట్స్ ఇస్తాను, గమనించగలరు.